హాయ్ అండి, hello, welcome back to another video. ఈ వీడియో వచ్చేసి మంచి రెసిపీతో స్టార్ట్ చేద్దామండి. మంచి రెసిపీ అన్నాను ఏంటి అనుకుంటున్నారా? నాటుకోడి అండి. నాటుకోడి పచ్చిశనగపప్పు కర్రీ చాలా చాలా బాగుంటుందండి. డిఫరెంట్గా ఎవరైనా ఇలాంటివి వండుకుంటారా? పచ్చిశనగపప్పు వేసి నాటుకోడి ఎవరైనా ట్రై చేశారా? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూశారు కదా, నాటుకోడి ఎంతమంది ఫేవరెట్ అండి. మా ఇంట్లో కూడా నాటుకోడి ఫేవరెటేనండి. అయితే నేను నాటుకోడి హాఫ్ కేజీ పైనే ఉంటుంది. హాఫ్ కేజీకి సరిపడా నేను నాటుకోడి అనేది శుభ్రం చేసి పెట్టేసుకున్నాను. ఒక కడాయి అనేది తీసేసుకుని ఆయిల్ అనేది హీట్ చేసేసుకుని 2 ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, కారానికి సరిపడా మీకు స్పైస్ కావాలంటే నాటుకోడి స్పైసీగా చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను తీసుకున్న పచ్చిశనగపప్పు అనేది వాష్ చేసి ఉడకబెట్టుకుంటున్నానండి. నేను ఎంత పచ్చిశనగపప్పు తీసుకున్నాను అంటే హాఫ్ కప్ అండి. అయితే వాటిని మొత్తాన్ని బాయిల్ చేసేసుకుందాం కొంచెం మెత్తగా అయ్యేంత వరకు. ఇక్కడ ముద్ద చూపిస్తున్నాను కదండి, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, లవంగం, చెక్క అండ్ కొంచెం గసగసాలు అంటారు కదా, గసగసాలు లేదు అంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు మీరు గసగసాల ప్లేస్లో. ఇవన్నీ కలిపి నేను ఈ కర్రీ కోసం చేసిన పేస్ట్ అండి. చాలా చాలా బాగుంటుంది ఈ పేస్ట్ అయితే. ఈ పేస్ట్ వేస్తే మనకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇక్కడ చూసారు కదా, నేను అలా 2 పెద్ద స్పూన్స్ మాత్రం వేసానండి. వేసి మొత్తాన్ని కలిపేసేసుకోవాలి చక్కగా. పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇందులో అల్లం వెల్లుల్లి అవన్నీ ఉన్నాయి కదండి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తే మంచి అరోమా వస్తుందండి. నాటుకోడికి ఈ పేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనం ఇలా ఈ పేస్ట్ మొత్తాన్ని వేయడం ద్వారా మనం ఎక్స్ట్రా గరం మసాలాలు అలాంటివి ఏమీ వేయవసరం లేదండి. ఈ మైల్డ్ స్పైసెస్తో అయితే సరిపోతుంది, ఎక్స్ట్రా ఏమీ వేయవసరం లేదు. మనం పచ్చిశనగపప్పు కూడా వేస్తున్నాం కదా, గ్యాసు అది రాకుండా చక్కగా కమ్మగా ఉంటుంది కూర అయితే. ఇక్కడ చూసారు కదా, మొత్తం ఫ్రై అయిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం. నేను శుభ్రంగా కడిగి ఉంచుకున్న నాటుకోడి ఉంది కదండి, హాఫ్ కేజీ దాకా ఉంటుంది. హాఫ్ కేజీ మొత్తాన్ని వేసేద్దాం. మొత్తాన్ని వేసేసి ఒక్కసారి కలియదిప్పేసుకొని మూత అనేది పెట్టేసుకుంటే అందులోంచి వాటర్ అనేది వస్తుంది కదండి. ఆ వాటర్తో ఈ చికెన్ అనేది ఉడికి మంచి అరోమా వస్తుందండి. చాలా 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 బాగుంటుంది. ఒక్కసారి ఆ ముద్ద మాత్రం ట్రై చేసి ఈసారి నాటుకోడి అయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మొత్తాన్ని ఒకసారి కలిపేసేసుకుని మూత అనేది పెట్టేశానండి. ఇక్కడ వచ్చేసి నేను పప్పు వేసుకుంటున్నాను. దోశ బ్యాటర్ కోసం పప్పు అనేది వేసేసుకుంటున్నాను. నా వీడియోస్ మీరు చూసి ఉంటే నేను సజ్జలతో చేస్తానండి పప్పు అనేది.
సజ్జ పిండి, సజ్జ ఇడ్లీ, సజ్జ దోశలు అలాంటివి చేస్తూ ఉంటాను నేను. ఇక్కడైతే చూశారు కదా, నేను సజ్జ దోశల కోసం అని బ్యాటర్ అనేది రెడీ చేసుకుంటున్నాను. బ్యాటర్ అనేది రెడీ అయిపోయిన తర్వాత చక్కగా ఫర్మెంటేషన్కి పెట్టేస్తే, ఎర్లీగా పెట్టేస్తే చలికాలం కదా, మార్నింగ్ కల్లా చక్కగా పొంగి ఉంటుంది. నేను ఈ వీడియో చేశానండి, సజ్జ దోశలు ఎలా చేయాలో నా ఛానల్లో ఆల్రెడీ ఉంది, వెళ్ళి చెక్ చేయండి. ఇక్కడ చూసారు కదా, మూత ఒకసారి తీసి చూసేపాటికి మనకి వాటర్ అంతా ఇంకిపోయి చక్కగా మనం వేసిన చికెన్ అనేది కూడా దగ్గర పడింది. ఇక్కడైతే ఈ టైంలో స్పైసెస్ని యాడ్ చేసేసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు అండ్ పసుపు అండ్ కారం. కారం వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేశానండి. పసుపు వచ్చేసి చిటికెడు. మొత్తాన్ని వేసేసి ఒకసారి మొత్తాన్ని ఉప్పు కారం పట్టేదాకా మళ్ళీ ఒకసారి కలిపి ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుంటే ఆ ముక్కలకు అనేది చక్కగా ఉప్పు కారం అనేది పడుతుందండి. మసాలా ఉప్పు కారం అంతా చక్కగా పడుతుంది. పక్కన స్టవ్ మీద మనం పచ్చిశనగపప్పు అనేది పెట్టాం కదా, మనం కర్రీ స్టార్ట్ చేసే ముందు ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. ఇక్కడ పచ్చిశనగపప్పు ఎంతవరకు కుక్ అయిందా అని చూస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా కుక్ అయితే సరిపోతుంది. బాగా కుక్ అయిపోయింది కదండి, మళ్ళీ విజిల్స్ పెట్టినప్పుడు మ్యాష్ అయిపోతుంది కదా అనుకోవచ్చు. ఏం కాదండి, చూపిస్తాను కదా నేను. ఇక్కడైతే ఉప్పు కారం అంతా చక్కగా పట్టేసిన తర్వాత 1 గ్లాస్ వాటర్ అయితే వేసానండి. వాటర్ వేసి విజిల్స్ పెట్టేద్దాం. ఇక్కడ 5-6 విజిల్స్ వచ్చినా బాగానే ఉంటుందండి, ఎందుకంటే మన నాటుకోడి కొంచెం గట్టిగా ఉంటుంది కదా. నేనైతే 6 విజిల్స్ వచ్చినాయండి. 6 విజిల్స్ వచ్చిన తర్వాత మనం ఉడకబెట్టి ఉంచుకున్న పచ్చి శనగపప్పు అనేది వేసేయాలి. అలాగే మనం కొత్తిమీరను కూడా మనం చాప్ చేసి ఉంచుకుంటాం కదండి కర్రీకి, కొత్తిమీరను కూడా యాడ్ చేసేయాలి. ఆల్రెడీ చూసారు కదా ఎంత యమ్మీగా కనిపిస్తుందో, ఏమాత్రం లూజ్ లూజ్గా వాటరీగా లేకుండా చక్కగా గ్రేవీగా కనిపిస్తుంది కదా నాటుకోడి పచ్చి శనగపప్పు కర్రీ అనేది. ఇప్పుడు మనం పచ్చిశనగపప్పు వేసాం కదండి, ఒక్క 2 నిమిషాలు మాత్రం మూత పెట్టేసి కొంచెం కొత్తిమీర అనేది మెత్తగా అయ్యేంత వరకు ఉంచుకుందాం. లేదు గ్రేవీ కావాలి ఎక్కువ అనుకుంటే ఈ స్టేజ్లో కూడా దించేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. ఎవరైనా కానీ ఇలా ట్రై చేశారా? ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ క్లిప్ అండి. అయితే నేను దోశ పిండికి చట్నీ ప్రిపేర్ చేయడం కోసం అండి పుట్నాలు అండ్ పల్లీలు కలిపి ఫ్రై చేస్తున్నాను. అండ్ దోశలు వేసేసి మా అబ్బాయికి అయితే ఇచ్చేసాను. Thank you for watching this video. Please subscribe and like.